తాజాగా H-1Bకి సంబంధించిన మరో చర్చ, H-1B పూర్తిగా రద్దు చేయాలనే నిర్ణయం తీసుకోబోతోంది అమెరికా. H-1Bలు రద్దు చేయాలంటూ కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అని. అటువంటి వార్తలు ఎందుకు వస్తున్నాయి, ఏంటి దానికి సంబంధించిన ఎసెన్స్ ఏముంది అసలు?
ఒక ఇద్దరు ఎంపీలండి, రిపబ్లికన్ పార్టీ ఎంపీలు ప్రపోజ్ చేసి దాన్ని పార్లమెంట్ ప్రపోజ్ చేశారు.
ఓకే.
కాకపోతే అది పార్లమెంట్ లో పాస్ కావడానికి మాత్రం జీరో అవకాశం ఉంది. ఎందుకంటే పార్లమెంట్ కావాలంటే ఇమిగ్రేషన్ కు సబ్ కమిటీ ఉంటుంది. ఆ సబ్ కమిటీలో 9 మంది ఉంటారు. 9 మంది, 5 రిపబ్లికన్స్, 4 డెమోక్రాట్స్ ఉంటారు. అందులో 5 ఓట్లు రావాలి, అందులో రావు మొదలు. వచ్చిన తర్వాత దాన్ని వాళ్ళు టేబుల్ మీద పెడతారు. టేబుల్ మీద పెట్టిన తర్వాత అది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ లోక్సభలో పాస్ కావాలి. లోక్సభలో పాస్ అయిన తర్వాత రాజ్యసభ పోవాలి. రాజ్యసభ అంటే అక్కడ మేము సెనెట్ అంటాం. సెనెట్ పోయిన తర్వాత అక్కడ వీళ్ళకి 60% ఓట్స్, 60 ఓట్స్ కావాలి, అక్కడ లేవు.
ఓకే.
సో ఇప్పుడు ఆ H-1B ban అన్నది ఏదైతే లా పాస్ కావడానికి మాత్రం జీరో ఛాన్సెస్ అండి, not even 1% chance. వీళ్ళందరూ ఏం చేస్తారంటే, మరి వీళ్ళు ఎందుకు ఇటువంటి ప్రపోజల్స్ ఎందుకు పెడతారంటే, వాళ్ళ వల్ల ఇప్పుడు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక్కొక్క తీరు ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు అదే శాన్ ఫ్రాన్సిస్కో అటువంటి కాన్స్టిట్యున్సీలో అటువంటి వాడు తీర్మానం పెడితే ఆ ఒక్క ఎంపీకి అందరు అపోజ్ చేస్తారు వాళ్ళు అక్కడ.
ఓహో ఓహో.
ఎందుకంటే అక్కడ ఎక్కువ IT తోటి రిలయబిలిటీ ఎక్కువ ఉంది కాబట్టి, H-1B reliability ఉంది కాబట్టి అక్కడ ప్రపోజ్ చేస్తే అట్లా ఉండదు. కొన్ని రిమోట్ ప్లేసెస్ ఉంటాయి అన్నట్టు, వాళ్ళకి ఏమంటే మన మీద కుళ్ళు ఉంటుంది. అటువంటి వాట్ల వాళ్ళ ఆడియన్స్ ను సాటిస్ఫై చేయడానికి వీళ్ళు అటువంటి బిల్లు పెడతారు తప్పితే ఆ బిల్లు ఎక్కడికి పోదు, ఏమి కాదు.
ఓకే. సో కానీ బార్డర్ పైన ప్రెసిడెంట్కి రైట్ ఉంటుంది అనేది కదా ఇప్పటివరకు మన H-1B పైన ఆయన ఆంక్షలు పెడుతున్నప్పుడు కోర్టులు కూడా ఏం చేయలేని పరిస్థితి యాజ్ ఆఫ్ now ఉంది.
అవునండి.
సో అధ్యక్షుడు ట్రంప్ కూడా ఇటువంటి ఆలోచన కనుక వస్తే, వీళ్ళు బిల్లు ప్రవేశపెట్టారు, దాంతో సంబంధం లేకుండా ప్రెసిడెంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇవ్వాలనుకుంటే he can కదా?
H-1Bని బ్యాన్ చేయడానికి ఉండదండి.
ఉండదా? ఓకే.
ఉండదు. అది మీరు అన్నట్టు బార్డర్ మీద రైట్ ఉంది కాబట్టి ఆల్రెడీ $100,000 పెట్టిండు. ఎవరు కొత్తగా బార్డర్ నుంచి ఎంటర్ అయ్యే వాళ్ళకి తప్పితే, కొత్తగా వీసాలు తీసుకునే వాళ్ళకి తప్పితే ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ కాదు కదా.
ఓకే.
లోపడున్న వాళ్లకు పార్లమెంట్ కంట్రోల్ చేస్తుంది. బయట నుంచి లోపలికి వచ్చే వాళ్ళు మాత్రం ప్రెసిడెంట్ కంట్రోల్ చేస్తారు కాన్స్టిట్యూషన్ ప్రకారం. కాబట్టి అతను ఆల్రెడీ $100,000 పెట్టిండు కొత్తగా వచ్చే వాళ్ళకు. సో మొత్తం H-1B లేకుండా చేయాలంటే మాత్రం అది పార్లమెంటరీ నుంచి రావాలి. పార్లమెంట్ నుంచి, పార్లమెంట్ ఎట్లా పాస్ చేయదు కాబట్టి ప్రెసిడెంట్ పార్లమెంట్ ను కాంట్రడిక్ట్ చేయరాదు అన్నట్టు.
ఓకే.